ఇది మామూలుగా నేను తేడా చిన్న ఏంటనే తీమంటున్నారు అంతేనండి మాట్లాడతాను వైర్లు అయితే ఉన్నట్టు అంటే కాబో కంగారు పిచ్చుకున్నారు అంతలో దాటమా అమ్మా బాబా టీవీలో ఇదేండి స్పెషలా ఒకసారి ఉంది ఏమో సరిపో చూడలేదు ఇసు మన ఎందుకు ఇది మామూలు కొత్తది కాబట్టి ఎప్పుడైనా అలా ఉంటది కొత్తలో ఏదైనా ది మామూలు బ అంతేమంటారా చేసాం ఆ చేసామంటారా మాడియానికి పైపు బాబాయ్ మరీ వాటర్ పోవడానికి చాలా చిన్న చాలా చిన్న ఇచ్చాడు ఏంటండి మరీ కొలా ఓపెన్ చేయమంటారా ఇక్కడ వదలమంటారా అవుతుంది సార్ అంతేనండి ఏంటండి కొంచెం పెరుగుతుందా అండి హాయ్ నమస్కారం మీ పట్నా సార్ నా కొ వచ్చే ముందు అరగంట ముందు గంట ముందు కాల్ చేస్తే నేను వాళ్ళకి ఎక్కడ ఉంటే అక్కడికి తీసుకెళ్స్తాను ఓకే సార్ ఉంటాను ఏం చేస్తుండి సౌండ్ వస్తుంది ఇది ఆన ఆఫండ్ ఇది ఆన ఆఫండ్ మిషన్ లో బటల్ చేస్తారా దానిక లైక్ లిక్విడ్ ఇన్ వేస్తారు మొదలు పెడతా బటల్ ఆన్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ప్రోగ్రామ్స్ అండి బట్టలు పెట్టి ముడికిన బట్టి పెట్టుకునే ప్రోగ్రామ్స్ ఈ బట్టన్ నొక్కుతూ ఉంటే ఆప్షన్స్ మారుతుంటాయండి హైయెస్ట్ ఎంత అండి హైయెస్ట్ ఇవి ఇదండి మనం లోడ్ వేసిన తర్వాత చూపిస్తుంది టైం ఓకే నార్మల్ అంటే రోజు వారు బట్టలు వేస్తారు టర్బ వాష్ అంటే నార్మల్ లోడ్ అండి రెగ్యులర్ వాష్ టర్బ వాష్ అంటే టబ్ క్లీనింగ్ కాదండి టబ్ క్లీనింగ్ ఇది ఓకే ఇది క్విక్ వాష్ అండి ఇరవై మూడు నిమిషాలు అయిపోతే త్వరగా అర్జెంట్ గా అవసరం ఓకే ఈ స్ట్రాంగ్ జీన్స్ దుప్పట్లు బెడ్షీట్ లీలో వేసుకుంటారు ఇవన్నీ ఇటు పక్క మారంటే ఈ పట్నం నార్మల్ సేమ్ నార్మల్ లో నింద్ర వేస్తారు ఇందులో కొంచెం వాష్ క్వాలిటీ ఎక్కువ వస్తుందండి అంటే దీని మీద ఇది ఎక్కువ ఎక్కువ వస్తుందండి ఎక్కువ ఇది ఆక్వరైజర్ అంటే వాటర్ దొరకం తక్కువ తీసుకుంటుందండి సినిమల్ వాష్ క్వాలిటీ కూడా తక్కువ ఉంటది సారీస్ వేసుకునేటప్పుడు దీంట్లో వేసుకుంటారు ఓల్డ్ ఐటమ్స్ సారీ టప్ క్లీన్ చేసుకుని ఇందులో పెట్టుకుంటారు టప్ క్లీన్ వన్ పాయింట్ గంట నలభై నాలుగు నిమిషాలు అండి ఓ గంటది ఏ ప్రోగ్రామ్ పెట్టుకున్నా సరే స్టార్ట్ పట్నిదే ఓకే స్టార్ట్ చేసిన అంటే బాట తీసుకుని అవకాశం జాడించడం అన్నీ చేసుకుంటాం చేసుకుంటే అది లాస్ట్ కి పిలుస్తది ఇదేంటి ఇందులో ఉతికి జాడి సర్వేస్తుంది అండి అలా కాకుండా మీరు అన్ని మీరు మాన్యువల్ గా పెట్టుకుని ఆప్షన్స్ ఇది పెండాకండి ఎంత పెండాలని పెట్టు లో మీడియం హై ఎంత అని పెట్టుకోవచ్చు మీరు పెట్టుకోవచ్చు మాన్యుల్ గా ఇది రిన్స్ ఒకసారి జాడించాల రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఇందులో అన్ని పెట్టుకుంటది మీరు కావాలంటే ఇందులో మార్చుకోవచ్చు ఇది వాష్ అండి వాష్ టైం మూడు నిమిషాలు ఆరు నిమిషాలు అలా ఇరవై ఐదు నిమిషాల దాకా ఉంది వాష్ టైం హైస్ట్ ఇరవై మీకు కావాలని పెంచుకోవచ్చు అదే వాటర్ లెవెల్ లోయెస్ట్ ఒకటి నుంచి పది వరకు ఉంది మనం ఇప్పుడు స్టార్ట్ చేసిన కదా సెట్ చేసుకుంటుంది ఎంత వాటర్ తీసుకోవాలో వాసుకొని చూపిస్తానండి

మీరు మాన్యువల్ గా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు మీకు ఎంత వరకు కావాలో వాటర్ మీరు మీ ఇష్టం అలాగే వాషింగ్ టైం ఎంత కావాలో మీరు పెట్టుకోవచ్చు రెండు సెన్సార్లు కావాలో మీ ఇష్టం పెట్టుకోవచ్చు మీడియం కావాలి హై కావాలి పెట్టుకోవచ్చు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేయాలి అని గంట పదహారు వచ్చింది అది బట్టి నలభై నిమిషాలు యాభై నిమిషాలు పెట్టుకుంటది ఇది ఇది బట్టల ఉన్న మురుకు ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా నార్మల్ గా ఉందా ఇదేమో సౌండ్ వాల్యూమ్ తక్కువ వాల్యూమ్ ఎక్కువ వాల్యూమ్ కావాలంటే పెట్టుకోవచ్చు లేకపోతే ఆఫ్ పెట్టు ఆఫ్ లో ఉంటే ఆఫ్ సౌండ్ రాదు అది లో ఉంటే తక్కువ సౌండ్ హై లో ఉంటే ఎక్కువ సౌండ్ అదే ఇప్పుడు మనం డైలీ అంటే ఇలాగా ఆన్ చేసి ఇంకా క్లిక్ చేసాడు ఇది ఇది అండి అంతే కదండి ఒకవేళ బటన్స్ కావాలంటే మీకు కావాలంటే మార్చుకోవచ్చండి አም ለን nemድ